Hi friends, welcome to my channel. ఇంట్లో యుద్ధం జరిగేలా ఉంది, కాసేపు ఆయాక వెళ్దామా అని కేదార్ దాత్రితో అంటూ ఉండగా, వద్దు, వాళ్ళు ఆల్రెడీ మీనన్ అటాక్తో భయపడిపోయారు, మనం వెళ్ళి ధైర్యం చెప్పాలి అని అంటూ ఉంటుంది దాత్రి. ఓకే అర్థమైంది మేడం, జగదాత్రిలా జేడీలా కానీ బాధ్యత నుంచి తప్పుకోనని అంటావు అంతే కదా అని కేదార్ దాత్రిని ఆట పట్టిస్తూ ఇంట్లోకి నడుస్తూ ఉంటారు ఇద్దరు జంటగా. ఇక వారిద్దరి రాకని గమనించిన నిషిక అగ్గి మీద గుగ్గిలమవుతూ అదిగో వచ్చారు అని అంటూ ఉంటుంది. అప్పుడు రాగిని, అమ్మ చూసావా నీ మనవరాలు వచ్చింది, అది చేసిన పనులకి హారతిచ్చి స్వాగతం చెప్పమంటావా అని వెటకారంగా అనగానే, ఎందుకే అది రాగానే ఆడిపోసుకుంటారు అని అంటూ ఉంటుంది బామ్మ. ఇక రాగిని విరుచుకుపడుతుంది. వచ్చావా తల్లి వచ్చావా, చేసిన ఘనకార్యాలు చాలవు అన్నట్టు ఏవేవో కేసులు పెట్టి ఇంటి మీదికి రౌడీలను తీసుకొచ్చావా, అందరి ప్రాణాలకి గ్యారంటీ లేకుండా చేశావు, నీ వల్ల ఇవాళ కుటుంబం అంతా చావు అంచుల దాకా వెళ్ళొచ్చింది అని రాగిని మండిపడుతూ ఉంటుంది. రేఖ కూడా ఇది చేసే పనులు అలాగే ఉంటుంది, స్వార్థం తప్ప వేరే పనుండదు, దాన్ని స్వార్థం అదే చూసుకుంటుంది అని మండిపడుతూ ఉంటుంది రేఖ. అయినా కేసు ఎవరిని అడిగి పెట్టావే, ఎవరి మీద కేసు పెట్టావు, ఎందుకు పెట్టావు, వెళ్ళు కేసు వాపస్ తీసుకోపో అని రాగిని అరుస్తూ ఉంటుంది దాత్రి పైన. అది కాదు అత్తయ్య, నేను చెప్పేది కాస్త వినండి అని అంటున్నా కూడా రాగిని వినకుండా దాత్రిని ఇంటి బయటికి గెంటేస్తుంది. దాంతో కౌశికి, కేదార్ అందరూ బాధపడుతూ ఉంటారు. నిషి, యువరాజ్ మాత్రం సంబరపడిపోతూ ఉంటారు. ఇంకా రాగిని వినకుండా నువ్వు అత్తారింట్లో ఎలా ఉన్నావు నాకు తెలీదు, కానీ ఇక్కడ మాత్రం నా మాట చెల్లి తీరాల్సిందే, కేసు వాపస్ తీసుకోపో అని అరుస్తుంటుంది. అత్తయ్య అని మళ్ళీ దాత్రి అనగానే దాత్రి చెంప చెటేళ్ళు అనిపిస్తుంది రాగిని. దాత్రి చెంప పట్టుకుని రాగిని వైపు బాధగా చూస్తూ ఉంటుంది. కౌశికి, కేదార్ కూడా అడ్డం రాబోతూ ఉండగా రాగిని కేదార్ వైపు వేలు చూపిస్తూ, నేను నీతో మాట్లాడట్లే, దీంతో మాట్లాడుతున్నా అని అరుస్తూ ఉంటుంది. ఇక దాత్రి చెప్పడం స్టార్ట్ చేస్తుంది. అత్తయ్య నేను చెప్పేది కాస్త వినండి, నేను మన కుటుంబం కోసం కేసు పెట్టాను, నా కోసం కాదు. ఎన్నాళ్ళైంది అత్తయ్య నువ్వు సంతోషంగా నవ్వి, మామయ్య మా అమ్మ వల్ల చనిపోయాడని 20 ఏళ్లగా బాధ మోస్తూనే ఉన్నావు. ఒక్కనాడన్నా నీకు సంతోషంగా నిద్ర పట్టిందా? మా అమ్మ ఆ నిందలు మోస్తూ డ్యూటీ కోసం వెళ్ళిపోయింది. అటువంటి వాళ్ళని వదిలిపెట్టమంటావా? వాళ్ళకి తగిన శిక్ష పడేలా చేస్తే మన కుటుంబ గౌరవం నిలబడుతుంది అని జగదాత్రి అంటూ ఉండగా రాగిని, పోయిన నా భర్త తిరిగొస్తాడా? గతం తిరిగొస్తుందా? నాకేం తిరిగొస్తుందే అని రాగిని అరుస్తుండగా, నేను చెప్పేది మీకు అర్థం కావట్లేదు, మన భవిష్యత్తు కోసమే చెప్తున్నా అని దాత్రి వివరిస్తూ ఉంటుంది. దాంతో యువరాజ్ క్లాప్స్ కొడుతూ ముందుకు వచ్చి, నీ స్వార్థం కోసం చేసే పనిని కుటుంబం కోసమని ఎంత చక్కగా వివరిస్తున్నావు దాత్రి, నీ యాక్టింగ్కి నిజంగా హ్యాట్సాఫ్ అని అంటుంటాడు యువరాజ్. నీలాగా అందరూ స్వార్థంలా ఆలోచిస్తారని అందరికీ తెలియదు యువరాజ్ అని కౌంటర్ వేస్తుంది కౌశికి. ఇప్పుడు బామ్మగారు, భరద్వాజ్, జగదాత్రి వాళ్ళ నాన్నగారు ఇద్దరు జగదాత్రికి అండగా నిలబడతారు. తను చెప్తుంది కదా, అయినా కేసు వాపస్ తీసుకోమనడం పరిష్కారం కాదు కదా, మనం ప్రాబ్లమ్స్కి పరిష్కారం వెతకాలి అని అంటుంటాడు భరద్వాజ్. ఏమంటారండి, ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని ఇంట్లోనే ఉంచుకోమంటారా? దీనివల్ల సిరి పెళ్ళి చెడిపోయింది అని అంటూ ఉంటారు రాగిని, రేఖ ఇద్దరు. దాంతో కేదార్, సిరి పెళ్ళి చెడిపోయిందా, ఇప్పుడు చెప్తున్నారేంటి, ఇంతసేపు చెప్పలేదు అని అనగానే ఏం చెప్పమంటావు, ఆ రౌడీలు అటాక్ చేసిన మరుక్షణంలోనే ఈ గ్యాంగ్స్టార్స్తో మాకు సంబంధం అవసరం లేదు, మేం వెళ్ళిపోతున్నాం అని చెప్పి వెళ్ళిపోయారు. ఇది కేసు వాపస్ తీసుకుంటేనే వాళ్ళ పెళ్ళి జరుగుతుంది, కుటుంబాల ప్రాణాలు నిలబడతాయి, వెళ్ళవే వెళ్ళు, ఇప్పుడు సిరి పెళ్ళి నువ్వు సెట్ చేస్తావా అని అంటుండగా అవును సెట్ చేస్తా, సిరి పెళ్ళి సెట్ చేయడమే కాదు మన రెండు ఫ్యామిలీస్కి కూడా ప్రొటెక్షన్ ఇయ్యమని నేను చెప్తాను అని అంటూ ఉంటుంది. ఇక కౌశికి రేఖ గారిని జగదాత్రి కేసు వాపస్ తీసుకోవడం కాదు కదా మీకు కావాల్సింది, పెళ్ళి తను సెట్ చేస్తాను అని చెప్తుంది కదా, కాస్త వినండి అని అనగానే రేఖ రాగిని ఇద్దరు కాస్త కూల్ అవుతారు. ఇక జగదాత్రి, కేదార్, కౌశికి కలిసి సిరి వాళ్ళ అత్తారింటికి వెళ్తారు. జగదాత్రి కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తుండగా ఇక చెప్పేది ఏం లేదమ్మా, అప్పుడే చెప్పేశాం మీ పిన్నితో, మాకు ఈ సంబంధం అవసరం లేదు అని అనేస్తారు. అది కాదండి, చెప్పేది వినండి అని జగదాత్రి అంటూ ఉండగా లేదమ్మా, ఆ గ్యాంగ్స్టర్స్తో మాకు సంబంధం అవసరం లేదు అని అంటూ ఉండగా జగదాత్రి బాధగా నిలబడుతుంది. నేను మీకు పోలీస్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేస్తాను అని జగదాత్రి మాట ఇచ్చినా కూడా ఆ పోలీస్ ప్రొటెక్షన్లో పెళ్లి చేసుకోవడం మాకు అవసరమా అమ్మా అని అనేస్తారు ఆ పెద్దవాళ్ళు. ఇక కౌశికి ఇలా చెప్పడం స్టార్ట్ చేస్తుంది. మీరు జగదాత్రిని కేసు వాపస్ తీసుకోమని అంటున్నారు, కానీ అది తన 20 ఏళ్ల కష్టం. నేను ఫ్యామిలీ సెక్యూరిటీ కోసం ఎంత ఆలోచిస్తానో తెలుసు కదా, అటువంటిది నేను కూడా జగదాత్రిని కేసు వాపస్ తీసుకోమని చెప్పలేదు అంటే అందులో న్యాయం ఉంది. తను పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఇస్తానంటుంది. ఇవేమి ఆస్తి గొడవలు కాదు కదా, క్రిమినల్ కేస్ అంతే. ఆ హంతకుణ్ణి కూడా గాలిస్తున్నారు, తొందరలోనే పట్టుకుంటారు. ఆ తర్వాత ఏ ప్రాబ్లం ఉండదు కదా అని కౌశికి సిరి అత్తవారింటి వారితో మాట్లాడుతూ ఉండగా జగదాత్రి కేదార్లు కూడా సిరికి కానీ మీకు కానీ ఏ ప్రాబ్లం ఉండదు, నేను చూసుకుంటాను అని భరోసా ఇస్తూ ఉంటుంది. దాంతో పెళ్లి కొడుకు ఇలా అంటుంటారు, వదిన గారు మీరేం టెన్షన్ పడకండి, ముహూర్తానికి పెళ్లి జరిగిపోతుంది అని భరోసా ఇస్తాడు. దాంతో వాళ్ళ అమ్మ నాన్న అలా అంటావేంట్రా, నీకేదైనా జరిగితే అని అనగానే జేడీ ప్రొటెక్షన్లో మన ఫ్యామిలీస్కి ఏం కాదని సిరి చెప్పింది. సిరి జేడీని నమ్ముతుంది.
నేను సిరిని నమ్ముతున్నాను అని అనగానే, సరేనమ్మా, వాడికి అభ్యంతరం లేనప్పుడు మాకెందుకు అభ్యంతరం, కానీ పోలీస్ ప్రొటెక్షన్ గురించి కాస్త ఆలోచించమ్మా అని అంటూ ఉంటుంది సిరి అత్తగారు. అలాగే ఆంటీ అంటూ వెళ్ళిపోతారు దాత్రి, కేదార్, కౌశికి. మీరు చూసుకొని రండి, నేను ఇంటికి వెళ్తాను అని కౌశికి బయలుదేరుతుంది. ఇక జేడీకేడీలు సాధు దగ్గరికి బయలుదేరుతారు. ప్రొటెక్షన్ ఇవ్వమని జేడీకేడీ సాధుని అడగ్గా డల్ అయిపోతాడు. ఫ్యామిలీకి ప్రొటెక్షన్ ఇవ్వాలి అంటే మీకు రూల్స్ తెలిసిందే కదా, ప్రూఫ్ చూపించాలి అని అంటూ ఉంటారు. ఇక జేడీ డల్ అవ్వడం చూసి, మీ ఫ్యామిలీస్ ప్రొటెక్షన్స్కే నేను ప్రొటెక్షన్ ఇవ్వలేకపోతున్నాను, సారీ జేడీ అని అంటూ ఉండగా, లేదు సార్, నేను అది ఆలోచించట్లేదు, అసలు మీనన్ నుండి థ్రెడ్ ఉందని ఎలా నిరూపించాలా అని చూస్తున్నాను అని అనే లోపే మీనన్ నుండి కాల్ వస్తుంది. ఏంటి జేడీ, జగదాత్రి కుటుంబాన్ని కాపాడానని రెచ్చిపోతున్నావా? ఇక నా ఉచ్చు జగదాత్రి కుటుంబం చుట్టూ బిగిస్తా, ప్రతి ఒక్కరిని చంపుతూ ఉంటా, ఎంతమందిని కాపాడుతావో నేను చూస్తా అని మీనన్ ఛాలెంజ్ చేస్తూ ఉంటాడు. సరే అలాగే చూస్తూ ఉండు అని అంటూ కాల్ కట్ చేస్తుంది జేడి. సార్, ఇదంతా రికార్డ్ చేశాను, ఇప్పుడు ప్రూఫ్ ఉంది కదా అని జేడి అనగానే, నేను ఈవినింగ్ లోపు పర్మిషన్ తీసుకుంటాను, కానీ మీరు జేడీకేడీలా ప్రొటెక్షన్ ఇస్తే జగదాత్రి కేదార్ లాగా పెళ్లి పనులు ఎలా చేస్తారు అని అనగానే, అవన్నీ మేము చూసుకుంటాం సార్ అని కేదార్ అనేస్తాడు. వాళ్ళు అక్కడ నుండి బయలుదేరుతారు. రాత్రిపూట డిన్నర్ ప్రిపేర్ చేసి జగదాత్రి ఇంట్లో వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటుంది. నిషి, వదిన, యువరాజ్ అని అందరినీ పిలుస్తుండగా నిషి కోపంగా వచ్చి అక్కడున్న ఫ్రూట్ బౌల్ని నేలకేసి కొడుతుంది. అవి చెల్లా చెదరవుతాయి. నీకేమైనా సిగ్గుందా? మార్నింగే ఫ్యామిలీ పైన అటాక్ జరిగింది, ఇప్పుడు సిగ్గు లేకుండా ఏదేదో చేస్తున్నావు, నీకు అసలు మనస్సాక్షి ఉందా అని అంటూ జగదాత్రిని నిలదీస్తూ ఉంటుంది నిషిక. నువ్వు చేసేది కరెక్టేనా అని అడుగుతుండగా కౌశిక్, కేదార్ ఇద్దరు అడ్డం వస్తుంటారు. జగదాత్రి చేసేది కరెక్టే, ప్రొటెక్షన్ ఇస్తామన్నారు కదా అని, సిరి పెళ్ళికి కూడా ఒప్పుకున్నారు కదా అని కాచి కూడా అంటూ ఉంటుంది. అయినా నిషి వినకుండా జగదాత్రిని అవమానించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సుధాకర్, కౌశికి ఇద్దరు జగదాత్రిని ఓదారుస్తూ ఉంటారు. ఇక పెళ్లి పనులు ఎలా జరుగుతాయి? మీనన్ని ఇప్పటికైనా జేడి పట్టుకుంటుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.